ఇచ్చేస్తున్నాము ఎన్ఓసీస్.
మేడం, ప్రస్తుతం గుడ్లూరు మర్డరు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఆ కారుతో గుద్దించిన అంశం ఏంటంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాని మీద మీ రియాక్షన్? అంటే రెండు క్యాస్ట్ మధ్య అయిపోయింది.
ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్లో రిజిస్టర్ అవ్వటం జరిగిందండి. క్రైమ్ నెంబర్ 107/25. ఇది 2 అక్టోబర్న జరిగింది. ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు, అక్యూజ్డ్ హరిచంద్ర ప్రసాద్. ఓకే, పవన్ అండ్ భార్గవ నాయుడు వీళ్ళు అండ్ లక్ష్మీ నాయుడు వీళ్ళు ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్కి భార్గవ్ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మనం చాలా హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, మెయిన్ అక్యూజ్ పేరు A1 Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ వీడియోలు కానీ వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. BNS 353 clause 2 sub clause 3 section కింద ఎటువంటి జాతి, మతం, భాష, ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్టులు పెట్టినా, వీడియోలు పంపించిన, వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రజెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫ్రెయిన్ అవ్వటం వాళ్ళకే మంచిది. ఇవి చేసే వ్యక్తులు, ఆ అకౌంట్స్, వాటి హ్యాండిల్స్, వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవటం జరుగుతుంది. ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది, ఆర్ ఫేక్ పీపుల్ని కూడా క్రియేట్ చేస్తున్నారు, చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్గా. ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, మేము చూసాము. దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము. సో ఇది మీ అందరికీ తెలవాలి. మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్గా సొసైటీని, సివిలైజేషన్కి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి. కానీ ఏఐని వాటిని to create enmity and hatred among society, it is not right. So please refrain from doing so. Thank you. Accused Harichandra Prasad. Okay, Pavan and Bhargava Naidu వీళ్ళు అండ్ లక్ష్మీనాయుడు వీళ్ళు ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్కి భార్గవ్ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మనం చాలా హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, మెయిన్ అక్యూజ్ పేరు A1 Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరూ జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్నీ కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ, వీడియోలు కానీ, వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. Specifically BNS 353 clause 2 sub clause 3 section కింద ఎటువంటి జాతి, మతం, భాష, ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్టులు పెట్టినా, వీడియోలు పంపించినా, వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రజెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని యాక్షన్ వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫ్రైన్ అవ్వటం వాళ్ళకే మంచిది. ఇంపార్టెంట్లీ ఇంకోటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం లేదా దుష్ప్రచారం, ఇవి చేసే వ్యక్తులు వాళ్ళ regard to rowdy sheeters and night incidents ఏవైతే మనకి జరుగుతున్నాయో, మనం రీసెంట్గా కూడా చూసాము కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. మనం నైట్ పెట్రోలింగ్ అండ్ బీట్స్ చాలా ఎక్కువగా చేయటం జరుగుతుంది. ఆల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్లో ఉంటున్నారు. మన టౌన్లో నంబర్ ఆఫ్ బీట్స్ ఇంక్రీజ్ చేయటం అయింది. స్పెషల్ పార్టీస్ని కూడా ఆల్ స్టేషన్కి ఇవ్వటం జరిగింది. సో that మనం ఎఫెక్టివ్గా నైట్ పెట్రోలింగ్ నిర్వహిస్తాము. ఎక్స్ట్రా వెహికల్స్ కూడా ఇవ్వటం జరిగింది. సో that open drinking చేసే వాళ్ళని అప్పటికప్పుడు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేస్తాం. మనం ఇంపార్టెంట్లీ ఓపెన్ డ్రింకింగ్ ఒకటి, ఈ night beyond 10 PM 11 PM ఎవరైతే తిరుగుతున్నారో without any kind of identity cards వాళ్ళ మీద దృష్టి సారిస్తున్నాము. So without any ID card night ఊరికనే తిరిగే వాళ్ళని మనం డెఫినెట్గా వాళ్ళ మీద మన ఫింగర్ ప్రింట్ స్కానర్స్తో చూస్తాము. If we don't get information వాళ్ళ గురించి వాళ్ళని తీసుకెళ్ళి మేము ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఆధార్ కార్డ్స్ క్రియేట్ చేసేది కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము ఈ వేగవాన్స్కిను రిఫ్రాఫర్స్కి. సో నైట్ ఎవరంటే వాళ్ళు ఊరికనే రోడ్ల మీద తిరగడానికి లేదు, వాళ్ళకి పని ఉండాలి. పని అండ్ when ever beat వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళని ఆన్సర్ చేయగలిగి ఉండాలి. సో ఇది ఓపెన్ డ్రింకింగ్ ఒకటి మేము చాలా గట్టిగా చూసుకుంటున్నాము. మళ్ళా తీసుకొచ్చి ఎవరిని అంటే వాళ్ళని లోపలేస్తున్నారని పోలీసుల మీద చెప్పడానికి లేదు. క్లియర్గా ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతుంది.
మేడం, నైట్ టైం మీరు కూడా.
అలాంగ్ విత్ ఎస్హెచ్ఓస్ ఈ యాక్సిడెంట్ సైట్స్ అన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు ఎక్కడెక్కడ స్టెప్స్ తీసుకోవాలో ప్రతి స్టేషన్ నుండి మనం తీసుకుంటున్నాము రిపోర్ట్. కొన్ని చోట్ల హైవేస్ మీద ఈ ఎక్కువ ఈ బ్లాక్ స్పాట్స్ ఉంటున్నాయి, అక్కడ కూడా ఏం స్టెప్స్ తీసుకోవాలనేది వీటి మీద మేము ఒక 15-20 డేస్లో ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని వస్తాము. And revenue authorities and municipal అథారిటీస్తో కలిసి పనిచేయాలి, ఎన్హెచ్ఐఐతో కూడా కలిసి పనిచేయాలి దీని మీద. సో ఒక ప్రాపర్ ఫ్రేమ్వర్క్లోకి వచ్చాక నేను దాని మీద చెప్తాను. బట్ ఇంపార్టెంట్గా నేను ఇందులో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు that golden hour is very important. ఇమీడియట్గా విక్టిమ్స్కి మనం హాస్పిటల్కి చేర్చాల్సిన గోల్డెన్ అవర్ అది చాలా ఇంపార్టెంట్. దానికి గుడ్ సమారిటన్ అవార్డ్స్ కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుంది. సో ఎవరైనా కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అంబులెన్సెస్కి, పోలీస్కి ఇన్ఫార్మ్ చేసేసి ఆ గోల్డెన్ అవర్ని యూజ్ చేసి మనకి హైవేస్ మీద కొన్ని ఇంపార్టెంట్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి సూపర్ స్పెషాలిటీవి, because ఇటువంటి కేసెస్లో వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. అది ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం we are making sure along with authorities and hospitals వాళ్ళతో టైఅప్స్ చేసుకొని వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీస్ జరిగేట్టు చూసుకుంటున్నాం. మందితో టైఅప్ చేస్తున్నామండి, మేము టైఅప్ చేస్తున్నాము.
అది కొంచెం మీరు దాన్ని చేస్తే బాగుంటుంది.
డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ అభినందనలు. ముఖ్యంగా 20th Diwali festival ఉంది. సో దాని గురించి మనం తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలానే ప్రజల నుండి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడడానికని మీ మీడియా మిత్రులందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా 3 మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు 4 స్టోర్ ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా మనం చేయటం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు 48 అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district. So ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు, సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. ప్రజలు ఇంటి దగ్గర ఫైర్ క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు కొంచెం ఓపెన్గా ఉండే స్థలాల్లో కాల్చుకోవాలి. అక్కడ వాటర్ బకెట్ అండ్ శాండ్ ఇవి పెట్టుకోవాలి. And they have to ensure ఈ రాకెట్స్ అవి పేల్చినప్పుడు అవి టువర్డ్స్ the crowd వెళ్ళకుండా చూసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవటము. లేకపోతే అనవసరంగా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతాయి. Then even 30% burns అయినా కానీ దానికి ఆ వూండ్ నుండి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ మీకు అందరికీ తెలుసు, ఆ రోజు full night police is completely on duty. So ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి అండ్ వాళ్ళకు వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము ఆశిస్తున్నాం. పూరిళ్ళు, నూనె గోదాములు వంటి మండే స్వభావం ఉన్న ప్రదేశాల్లో కాల్చకూడదు. అట్లాంటివి మీరు చూసినా కానీ ప్రజలు కంపల్సరీగా ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. మాకు డయల్ 100 ద్వారా, 112 ద్వారా ఇమ్మీడియట్గా ఈ ఎటువంటి fire crackers illegal storage and manufacturing జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. సేల్ పాయింట్స్ కూడా ఉండడానికి లేదు. ఊళ్ళలో కూడా ఇల్లీగల్ సేల్ పాయింట్స్ ఉండడానికి లేదు. ఎక్కడ ఏమన్నా కానీ ఇంపార్టెంట్గా ఇన్ఫార్మ్ చేయమని అందరినీ కోరుతున్నాము. సో ప్రజలందరూ సేఫ్ దివాళీ చేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.